Welcome to Ismart Salomi. కొంత గ్యాప్ తర్వాత హీరో నాగార్జున గారి హోమ్ బ్యానర్ అన్నపూర్ణ స్టూడియోస్ సీరియల్లోకి రీ ఎంట్రీ ఇస్తుంది. ఓ తమిళ సూపర్ హిట్ సీరియల్ను రీమేక్ చేస్తుంది. స్టార్ విజయ్ ఛానల్లో టెలికాస్ట్ అవుతున్న తమిళ సీరియల్ చిన్న మరుమగల్ బుల్లితెర అభిమానులను ఆకట్టుకుంటుంది. తమిళ్లో టెలికాస్ట్ అవుతున్న ఈ సీరియల్కి టీఆర్పీ పరంగా టాప్లో ఉంది. ఈ సీరియల్ త్వరలోనే తెలుగులోకి రీమేక్ అవుతుంది. చిన్న మరుమగల్ సీరియల్ గతేడాది తమిళ్లో లాంచ్ అయింది. ఈ సీరియల్ నవీన్ కుమార్, శ్వేత కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ ఫ్యామిలీ డ్రామా సీరియల్ తెలుగులోకి రాబోతుంది. చిన్న మరుమగల్ సీరియల్ను అన్నపూర్ణ స్టూడియోస్ తెలుగులోకి రీమేక్ చేయబోతున్నది. ఈ కొత్త సీరియల్ స్టార్ మాలో టెలికాస్ట్ కాబోతున్నట్లు సమాచారం. అయితే ఈ సీరియల్కి హీరో హీరోయిన్లుగా నిఖిల్ కావ్యాలను పెట్టబోతున్నట్లు సమాచారం. అయితే ఇది ఎంతవరకు నిజం అనేది చెప్పలేం. ఎందుకంటే nikhil kavya breakup తర్వాత నిఖిల్ బిగ్ బాస్ ఎయిట్కి వెళ్ళడం, నిఖిల్ బిగ్ బాస్లో ఉన్నప్పుడు కావ్య అతన్ని నమ్మొద్దు అనే విధంగా ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెట్టడం, నిఖిల్ ఏమో బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు బయటకు వెళ్ళగానే కావ్యను కలుస్తాను, తను కొట్టినా తిట్టినా పడతాను అని చెప్పి బయటకు రాగానే ఆ మాటే ఎత్తలేదు. మొన్నటికి మొన్న స్టార్ మా పరివార్ షోలో కూడా వీళ్ళిద్దరూ ఎదురెదురు పడినా కూడా నిఖిల్ మొహం కూడా చూడలేదు కావ్య. అలాంటిది ఇద్దరూ కలిసి సీరియల్ చేయడం కష్టమే. కానీ ఈ జంటను అభిమానించే ప్రేక్షకులు మాత్రం కావ్య నిఖిల్ ఒక్కటైతే చూడాలి అని అనుకుంటున్నారు. ఒకవేళ కావ్య నిఖిల్ కలిసి ఈ సీరియల్ను చేస్తే టీఆర్పీ రేటింగ్ పరంగా ఎక్కడికో వెళ్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇక ఈ సీరియల్ కథ విషయానికి వస్తే, ఓ గొప్పింట్లోకి చిన్న కోడలిగా అడుగుపెట్టిన ఓ యువతికి ఎలాంటి కష్టాలు ఎదురయ్యాయి, అత్త పొగరు డామినేషన్ను ఎదిరించి తన కాపురాన్ని ఎలా సరిదిద్దుకున్నది అనే కాన్సెప్ట్తో ఈ సీరియల్ సాగనున్నట్లు సమాచారం. పలువురు తెలుగు సీరియల్ యాక్టర్స్ ఈ రీమేక్లో కీలక పాత్రలు పోషిస్తున్నారు. చిన్న మరుమగల్ తెలుగు రీమేక్ పై త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ రానున్నట్లు సమాచారం. ఫిబ్రవరిలో ఈ సీరియల్ను లాంచ్ కానున్నట్లు చెప్తున్నారు. ఏ సీరియల్ స్థానంలో ఈ రీమేక్ టెలికాస్ట్ కానున్నది అనేదే ఆసక్తికరంగా మారింది. ప్రైమ్ టైంలో టెలికాస్ట్ అవుతుందా అనేది త్వరలోనే తెలియనుంది. ఇటీవలే స్టార్ మాలో గీతా ఎల్ఎల్బి, ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్స్ కొత్తగా లాంచ్ అయ్యాయి. గతంలో కథలో రాజకుమారి, పున్నాగ, ముద్దమందారం, పెళ్లి పందిరి, పుట్టింటి పట్టుచీరతో పాటు పలు తెలుగు సీరియల్స్ను అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మించింది. ఈ సీరియల్స్ చాలా వరకు కూడా తెలుగు ప్రేక్షకులను మెప్పించాయి. ఎలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.